Women's premier league mega వేలంలో ఆంధ్ర అమ్మాయి కడప బిడ్డ శ్రీచరణికి జాక్పాట్ ధర దక్కింది.
Taste Daily. Taste the Daily.
30 లక్షల కనీస ధరతో వేలంలోకి వచ్చిన శ్రీచరణిని తన పాత ఫ్రాంచైజీ ఢిల్లీ క్యాపిటల్స్ ఏకంగా 1,30 లక్షలకు కొనుగోలు చేసింది. వన్డే వరల్డ్ కప్ 2025లో సూపర్ పెర్ఫార్మెన్స్తో అదరగొట్టిన శ్రీచరణి కోసం ఢిల్లీ వేదికగా జరిగిన WPL mega వేలంలో ఫ్రాంచైజీలు పోటీ పడ్డాయి. 30 లక్షల కనీస ధరతో వేలంలోకి వచ్చిన శ్రీచరణి కోసం UP Warriors, Delhi Capitals ఆఖరి వరకు పోటీ పడ్డాయి. చివరకు ఢిల్లీ క్యాపిటల్స్ 1,30 లక్షల రికార్డు ధరకు ఆమెను సొంతం చేసుకుంది. గత సీజన్లోనూ 50 లక్షల భారీ ధరకు ఢిల్లీ క్యాపిటల్స్కి ఆడింది శ్రీచరణి. అయితే మొత్తం సీజన్లో కేవలం 2 మ్యాచ్లు మాత్రమే ఆడిన ఆమె 4 వికెట్లు పడగొట్టింది. ఇక వన్డే వరల్డ్ కప్ 2025లో 9 మ్యాచ్లో 4.96 ఎకానమీతో 14 వికెట్లు పడగొట్టి టీమిండియా ఛాంపియన్ కావడంలో కీ రోల్ పోషించడంతో ఆమెకు ఈసారి ఇంత భారీ ధర దక్కింది. ఇదిలా ఉంటే టీమిండియా మరో ప్లేయర్ తెలంగాణ అమ్మాయి అరుంధతి రెడ్డి కూడా మెగావేలంలో మంచి ధర లభించింది. ఆమెను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 75 లక్షల రికార్డు ధరకు కొనుగోలు చేసింది. 30 లక్షల కనీస ధరతో వేలంలోకి వచ్చిన అరుంధతి రెడ్డి గత 3 సీజన్లలో 30 లక్షల కనీస ధరతోనే ఢిల్లీ క్యాపిటల్స్కు ఆడింది. అయితే ఈ హైదరాబాద్ పేసర్ కోసం ఈసారి మాత్రం ఫ్రాంచైజీలు పోటీ పడ్డాయి. ముఖ్యంగా ఆమె ఓల్డ్ ఫ్రాంచైజీ ఢిల్లీ క్యాపిటల్స్తో పాటు ఆర్సీబీ, గుజరాత్ జైంట్స్ పోటీ పడ్డాయి. చివరకు ఆర్సీబీ 75 లక్షల ధరకు సొంతం చేసుకుంది. ఇక WPLలో ఇప్పటి వరకు 20 మ్యాచ్లు ఆడిన అరుంధతి రెడ్డి 17 వికెట్లు తీసింది. అయితే టీమిండియాలో కీ ప్లేయర్ అయినప్పటికీ గాయం కారణంగా వన్డే ప్రపంచ కప్లో ఒక్క మ్యాచ్ కూడా ఆడలేకపోయింది. మరో తెలంగాణ అమ్మాయి గొంగడి త్రిషను కూడా కనీస ధర 10 లక్షలకు UP Warriors కొనుగోలు చేసింది.
Taste Daily. Taste the Daily.